హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ చూసారా, చిన్న టమోటా మొక్క నాటుకుందండి. నేనైతే ఇప్పుడు దీన్ని వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. ఇంకొక డబ్బాలో మట్టి వేసి ఆల్రెడీ అందులో నేను మెంతులు వేసాను కదా ఇంతకుముందు, ఆ మెంతులు వేసిన డబ్బాలోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మెంతులు మొలకలు వచ్చేసాయి చిన్న చిన్నగా. అయినా కూడా ఒక సైడ్ దీన్ని అయితే నాటేయాలనుకున్నాను. ఇప్పుడు నాకు ఆ డబ్బా అవసరమైందండి. సో అందుకోసమని ఈ టమోటా మొక్కని అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో నేను మెంతులు వేసి ఇప్పటికి 2 డేస్ అయిందండి. 2 డేస్కి ఎంత చక్కగా మొలకలు వచ్చాయి చూడండి. ఇంకా 1 వీక్ అంతా బాగా గ్రో అవుతుందన్నమాట. ప్రజెంట్ అయితే నేను టమోటా మొక్కని ఇందులో నాటేశాను. ఇప్పుడు ఎందుకు ఆ డబ్బా ఖాళీ చేశాను అంటే, నేను కనకాంబరం మొక్కలు నాటాలనుకుంటున్నాను అండి. అంటే నా దగ్గర కనకాంబరం మొక్కలు లేవన్నమాట. సో అందుకోసమని వాటిని తీసుకొని వచ్చి ఇక్కడ నాటాలనుకున్నాను. ఆల్రెడీ నేను ఈ డబ్బా నిండా మట్టి నించి పెట్టాను. కాకపోతే ఖాళీగా ఉందనేసి ఇందులోకి టమోటా విత్తనాలు వేసింటే ఒక్కటి మాత్రమే నాటుకుంది, మిగిలినవి నాటుకోలేదు. ఈ మట్టి అనేది కొంచెం గట్టిగా ఉందండి. సో అందుకోసమని ఇందులోకి నేను కొంచెం మట్టి బాగా లూజ్ చేసి ఇందులోకి నేను వర్మీ కంపోస్ట్ మిక్స్ చేస్తాను. ఒకవేళ మన దగ్గర ఇసుక ఉన్నా కూడా ఇసుక కూడా మిక్స్ చేసుకోవచ్చండి. మట్టి బాగా లూజ్ అవుతుందన్నమాట, గట్టిగా అవ్వదు, ఎప్పుడు కూడా మెత్తగా ఉంటుంది. సో అందుకోసం అయితే నేను ఇప్పుడు కొంచెం వర్మీ కంపోస్ట్ వేసేసి ఈ మొత్తాన్ని మట్టిలో బాగా మిక్స్ చేసేస్తున్నాను. సమ్మర్ కదా, చెట్లు నాటుకోవు అనే డౌట్ అయితే ఎవరికి వద్దండి. ఎందుకంటే ఆల్రెడీ నేను కొంతమంది డౌట్ అడిగింటే దాన్ని క్లారిఫై చేశాను. ఖచ్చితంగా చెట్లు నాటుకుంటాయి, ఎలాంటి మొక్కలు నాటినా నాటుకుంటాయి. కాకపోతే మనం కొంచెం కేర్గా వాటిని చూసుకోవాలన్నమాట. ఈ సమ్మర్ కాబట్టి మనం డైలీ 2 టైమ్స్ వాటర్ ఇస్తూ ఉండాలి. అలాగే ఆ మొక్కలకి ఏదైనా ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా కానీ అప్పుడప్పుడు వీక్లీ వన్స్, 15 డేస్ వన్స్ ఇస్తూ ఉండాలన్నమాట. అలా ఎప్పుడైతే ఇస్తామో ఆటోమేటిక్గా ఈజీగా ప్లాంట్స్ గ్రో అవుతాయి. మంచిగా ఫ్లవర్స్ ప్లాంట్స్ అయితే మంచిగా పువ్వులు కూడా వస్తాయండి. నా దగ్గర ఉన్న గులాబీ చెట్లకు కూడా చాలా చక్కగా పువ్వులు వచ్చాయి. అంతేకాకుండా మల్లె చెట్టు కూడా నేను మొన్ననే రీసెంట్గా నాటాను కదా, అది కూడా చాలా చక్కగా మొగ్గలేసింది. ఇక్కడ మీరు చూసినట్లయితే కనకాంబరం మొక్కలు తీసుకుని వచ్చేటప్పుడు వాటి వేర్లు ఆరిపోకోకుండా, అలాగే మొక్కలు కూడా వాడిపోకోకుండా వాటి వేర్లకి గాలి తగలకుండా మట్టిని ముద్దలాగా చేసి ఇలా తీసుకొచ్చాను అనమాట. మనం ఎప్పుడు కూడా మొక్కలు తీసుకొని వచ్చేటప్పుడు అంటే వెంటనే నాటితే పర్లేదు, ఒకవేళ ఎక్కువ టైం తీసుకుంటుంది అన్నప్పుడు మనం ఇలా మట్టిని ముద్దలాగా చేసి వేర్లకి గాలి తగలకుండా చూసుకుంటే మొక్కలు వాడిపోకోకుండా అలానే ఉంటాయన్నమాట. నేను వీటిని మార్నింగ్ తీసుకొచ్చానండి. ఇప్పుడైతే టైము 4:30 అయింది. యాక్చువల్గా అయితే ఆఫ్టర్నూన్ టైంలో అసలు మొక్కలు నాటకూడదు. అప్పుడు నాటినా కూడా అవి నాటుకోవు. ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అందులో ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటుకోవు. మనం ఎప్పుడు కూడా కూల్గా ఉన్నప్పుడు, క్లైమేట్ ఎప్పుడైతే కూల్ అవుతుందో అప్పుడే నాటుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుందన్నమాట. సో అందుకోసమని ఇప్పుడు నేను ఈ మొక్కలు నాటుతున్నాను. అయినా కూడా వాడిపోకోకుండా చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
మనం మొక్కలు నాటేటప్పుడు కరెక్ట్ ప్రాసెస్లోనే నాటింటాం, బాగా అంటే మట్టి లూజ్ చేసి దానికి ఎరువు వేసి బాగా నాటింటాము. అయినా కూడా కొన్ని మొక్కలు నాటుకోలేవు అంటుంటారు. ఎందుకు నాటుకోవంటే మనం మొక్కలు నాటితేనే సరిపోదండి, అవి నాటిన తర్వాత దానికి కేర్ తీసుకోవాలన్నమాట. ఎలా అంటే మనం ఎప్పుడైతే మనం కొత్త మొక్కలు నాటుతామో వాటికి డైలీ 2 టైమ్స్ వాటర్ ఇవ్వాలి. అది కూడా స్ప్రింకిల్ చేస్తూ ఇవ్వాలన్నమాట. అలా చేస్తే తొందరగా అవి రికవర్ అయిపోయి గ్రోత్ ఫాస్ట్గా అవుతుందన్నమాట. ఇంకా మనం వీక్లీ వన్స్ అయినా ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలి. ఒకవేళ కుదరకపోతే 15 డేస్కి ఒకసారి అయినా ఇవ్వాలి. ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు సేమ్ ఫర్టిలైజర్ కంటిన్యూ చేయకూడదు, కొంచెం చేంజ్ చేసి ఇవ్వాలన్నమాట మొక్కలకి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను తెచ్చిన కనకాంబరం మొక్కల్లో 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి చిట్టి కనకాంబరం ఉంది, ఇంకొకటి నాటి కనకాంబరం ఉంది చూడండి. ఈ చిట్టి కనకాంబరం పువ్వులు అయితే తొందరగా వాడిపోతాయి, అంటే స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఇంకొకటి నాటి కనకాంబరం పువ్వులు, అవి బాగా రఫ్గా ఉంటాయి, ఎక్కువసేపు ఉంటాయి ఫ్రెష్గా, అస్సలు వాడిపోవు. ఆ పువ్వులు చెట్టు పైన ఉంటే ఒక 1 వీక్ అయినా అలానే ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు వాడిపోవు. ఈ చిట్టి కనకాంబరం అయితే అవి విచ్చుకున్న తర్వాత 3-4 డేస్ కంటే ఎక్కువ ఉండవు, తొందరగా వాడిపోతాయి. ఆ మొక్కలు కూడా అలానే ఉంటాయండి. చిట్టి కనకాంబరంకి చాలా సెన్సిటివ్గా ఉంటాయన్నమాట లీవ్స్ కానీ స్టెమ్స్ కానీ. ఈ నాటి కనకాంబరం మొక్కలు చాలా రఫ్గా ఉంటాయి, హార్డ్గా, అంటే కొంచెం వాటి స్టెమ్ కూడా లావుగా ఉంటుంది, ఆకులు కూడా బాగా రఫ్గా ఉంటాయన్నమాట. ఇది ఈ రెండింటికి డిఫరెన్స్, చాలామంది కనుక్కోలేరన్నమాట ఈ రెండు డిఫరెన్స్. ఓకే అండి, చూసారు కదా, మరి మనం మొక్కలు నాటడం అయితే అయిపోయింది. వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈవినింగ్ టైం నాటాను కాబట్టి ఇవి ఖచ్చితంగా రికవర్ అవుతాయి, నాటుకుంటాయి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఖచ్చితంగా అండి, ఈవినింగ్ టైం మనం మొక్కలు ఏవైతే నాటామో అవి ఖచ్చితంగా నాటుకుంటాయి, దాంట్లో డౌటే లేదు. ఎప్పుడు కూడా 11 అంటే మార్నింగ్ 11 నుంచి 4 వరకు కొంచెం ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మనం మొక్కలు నాటందే మేలు. ఒకవేళ నాటినా కూడా ఆ వేడికి కూడా మొక్కలు అనేటివి వాడిపోతాయి, మళ్ళీ రికవర్ అవ్వవు. ఒకవేళ కావాలన్నా కూడా కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి అన్నమాట. ఇలా అయితే ఫాస్ట్గా నెక్స్ట్ డే మార్నింగ్కే ఫుల్ అంటే ఫుల్ గ్లోయింగ్తో మొక్కలు బాగా ఫ్రెష్ అవుతాయి అన్నమాట. సో అందుకోసమనే మనం ఈవినింగ్ టైం నాటామనుకోండి, ఏ మొక్కలైనా సరే ఫాస్ట్గా నాటుకుంటాయి. మరి ఇప్పుడు నేను ఇవి నాటాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫుల్ ఫ్రెష్గా ఆ లీవ్స్ కానీ స్టెమ్ కానీ స్టిఫ్గా అంటే నించున్నాయి అన్నమాట మొక్కలన్నీ. ఎస్టర్డే నేను మొక్కలు నాటినప్పుడు ఇవి వాలిపోయి ఉన్నాయి, అంటే ఈవినింగ్ నాటాను కదా, సో అప్పుడు ఇవి వాలిపోయి ఉన్నాయి. నైట్ అంతా బాగా రెస్ట్ ఉంది, కూల్గా ఉంది, వాటర్ కూడా బాగా స్ప్రింకిల్ చేశాను కాబట్టి నెక్స్ట్ డేకి బాగా ఫుల్ ఫ్రెష్ అయిపోయాయి. ఇదండి మరి చూసారు కదా, మొక్కలు 1 డేకి అంటే ఒక రోజులో ఒక పూట దాటితే చాలు ఆ మొక్కలు నాటుకుంటాయో లేదా అనేది మనం చెప్పేయచ్చు. చూసారు కదా, మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ రోజు వీడియోలో నేను చెప్పిన టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా ఎలాంటి మొక్కలనైనా ఈజీగా పెంచొచ్చండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.